అనిపించాలి, అనిపించాలి కదా. అనిపించి ఇది చేయాల. సరే, ఇప్పుడు పుస్తకం తీసుకెళ్ళి జిరాక్స్ చేసుకొని నాకు సాయంకాలానికి ఈ పుస్తకం ఇవ్వండి, సరేనా? ఎందుకంటే ఇంక మీకు నేనే చెప్తా, ఇంకేం చేద్దాం పోనీ. మీకు ఎట్లా కలగదు అది, నేను కలిగించాలిగా. సరే, ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు ఈ పుస్తకమును తీసుకోవాలి, తీసుకొని పోయి దీన్ని జిరాక్స్ తీసుకోవాలి అనే ఆలోచన ఇప్పుడు మీకు కలిగిందిగా. ఏమంటే ఆలోచన కలిగిందిగా. ఈ ఆలోచన కలిగి, ఈ ఆలోచన ఇప్పుడు మీకు వచ్చింది. ఈ ఆలోచన వచ్చిందా? ఓకే. ఈ ఆలోచన రాకముందు, ఈ ఆలోచన ఇప్పుడు నేను మీకు పుట్టించినాను కదా, ఈ ఆలోచన పుట్టక ముందు మీరున్నారా? ఉన్నారు కదా. నన్ను చూస్తున్నారు కదా? చూస్తున్నారు. ఓకే. ఈ ఆలోచన అయిపోయింది, ఈ ఆలోచన అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మీరు నన్ను చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. ఈ ఆలోచన రాకముందు మీరున్నారు, ఈ ఆలోచన పుట్టింది, ఈ ఆలోచన అయిపోయిన తర్వాత మీరున్నారు, నన్ను చూస్తూ ఉన్నారు, నా వైపు అలర్ట్గా చూస్తున్నారు. ఏమండి, నేను ఏది చెప్పితే దాన్ని వింటున్నారు, అవునా? ఓకే. ఇప్పుడు నేనేమంటున్నానంటే, నేను చెప్పిన తరువాత వింటున్నారు కదా, విని మళ్ళీ ఇంకొకటి నేనేదో చెప్పేంత వరకు మధ్యలో గ్యాప్ ఉందిగా, ఆ గ్యాప్లో మీరున్నారా లేదా?
ఉన్నాం.
ఉన్నారు కదా. ఆడేముంది, అప్పుడేముంది?
మీరు మొదట చెప్పింది మెదులుతూ ఉంటుంది.
ఆహా, ఆలోచన కూడా లేదు. సైలెంట్గా చూస్తున్నారు కదా నన్ను,
అలర్ట్నెస్.
అలర్ట్గా సైలెంట్గా చూస్తున్నారే, అది ఉంది. ఆ అలర్ట్గా సైలెంట్గా చూస్తున్నారు. అప్పుడు మనసు ఏమన్నా పనిచేస్తుందా?
ఏం పని చేయదు,
మనసు పనిచేయలేదు అప్పుడు. అప్పుడు మనస్సు పనిచేయలేదు, బట్ బుద్ధి కూడా కాదు, అలర్ట్గా ఉంది.
బుద్ధి పని చేస్తుంది.
ఆ అలర్ట్నెస్ ఉందే, అది సత్యం. దానిని నువ్వు ఆత్మ అని పేరు పెట్టినారు మహర్షులు. అది ఆత్మ అని కూడా ఏమో చెప్పలేం. ఆత్మ అంటే అదేమన్నా ఒక వస్తువా? తెలీదు. అర్థమవుతుందా? ఈ అలర్ట్నెస్ ఉంది చూడండి, అలర్ట్నెస్ ఉంది. అప్పుడు మనస్సు ఏమన్నా పనిచేస్తా ఉందా?
ఏం చేయదు,
మనస్సు పనిచేయాల, పోనీ బుద్ధి ఏమన్నా పనిచేస్తా ఉందా? బాగా ఆలోచన చేయండి.
చేయదు.
బుద్ధి కూడా పనిచేయలేదు,
అన్కాన్షియస్గా ఉన్నట్లుగా ఉన్నాం.
అన్కాన్షియన్స్ కూడా కాదు, బట్ కాన్షియస్.
అంటే కాన్షియస్.
అన్కాన్షియస్ కాదు, కాన్షియస్. మీకు అర్థమైతే ఎంత దగ్గరకు వచ్చిందో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, మీరు మళ్ళీ ఒకసారి ఆలోచన చేయండి.
అంటే ఒక తెలియని వే అనేది ఫార్మ్ అయి ఉంటుంది దీంతో.
అది మీకు తెలియదు కాబట్టి ఇప్పుడు మీరేంటంటే మీరు నా వైపు వే పెట్టి ఉండారు, అది మనస్సు కాన్సన్ట్రేషన్లో ఉంది. ఇప్పుడు మనస్సు కాన్సన్ట్రేషన్ అయ్యి ఏకాగ్రంగా ఉంది,
నెక్స్ట్ ఏం చెప్తారా అన్నట్టుగా ఎదురు చూస్తుంది.
ఏకాగ్రంగా ఉంది, అది అట్లా ఉంది అంతే, కూర్చొని ఉంది అంతే. మనస్సు కూర్చొని ఉంది, ఏకాగ్రంగా ఉంది. మనస్సు ఏకాగ్రంగా ఉంది, కానీ మనస్సు ఏకాగ్రంగా ఉండే ఏంటంటే వస్తే పట్టుకుంటా ఉంది, శబ్దం వస్తే పట్టుకుంటా ఉంది, శబ్దం రాకపోతే అలా ఉంది, అలా ఉంది అంతే.
అలా ఉంది.
అంటే ఇప్పుడు కన్నులు ఏమైనా పనిచేస్తుంటాయా? కన్నులు సహజంగా ఉన్నాయి, చెవులు కూడా సహజంగా ఉన్నాయి, మనస్సు కూడా సహజంగా ఉంది. మనస్సు విషయాలు లేవు. ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు శబ్దాన్ని పట్టుకునే విషయంలో ఉంది మనస్సు. అంటే ఇప్పుడు మనస్సు పనిచేస్తూ ఉంది. మాట్లాడినప్పుడు శబ్దాన్ని పట్టుకుండే పని మనస్సు చేస్తూ ఉంది. ఇప్పుడు మామూలుగా కూర్చోన్నప్పుడు మనస్సు ఏం పని చేయట్లేదు. అంటే మనస్సు ఎట్లా ఉందంటే విషయం వస్తే పట్టుకునేట్లుగా మనస్సు ఉంది. మధ్యలో ఉంది చూడండి, విషయం వచ్చినప్పుడు మనసు పట్టుకునేస్తుంది, క్యాచ్ చేస్తూ ఉంది. కానీ ఆ విషయము రాకుండా ఉన్నప్పుడు, విషయం అయిపోయిన తర్వాత ఆ మధ్యలో ఉంది చూడండి ఆ గ్యాప్. ఆ గ్యాప్లో నువ్వు ఇప్పుడు సాడ్గా ఉన్నావా? ఆ సమయంలో సాడ్గా ఉన్నావా?
లేదు లేదండి,
సాడ్గా లేవుగా.
లేదు.
సాడ్గా ఉంటే కన్నా ఒకవేళ దాన్ని మీరు ఏదన్నా చూడండి, ఏదో తెలియని తనము,
అమాయకత్వం
పోనీ అమాయకంగా ఉన్నావా ఆ సమయంలో?
లేదు, లేదు.
ఆ మధ్యలో ఉండే గ్యాప్లో అమాయకంగా ఉన్నావా లేదా యాక్టివ్గా ఉన్నావా?
యాక్టివ్గా ఉంది.
యాక్టివ్గా ఉన్నావు, అమాయకంగా లేదు. పోనీ తెలియకుండా ఉండవా?
ఆహా, తెలుసు.
తెలుస్తూ ఉంది, తెలుస్తూ ఉంది, అమాయకం కాదు. తెలుస్తూ ఉంది, అమాయకం కాదు, నిద్ర కాదు. అది ఉంది చూడండి, ఆ యాక్టివ్నెస్ ఉందే, ఆ యాక్టివ్నెస్ దాన్ని ఏమంటాం? దాన్ని ఏమని చెప్తారు? దాన్ని ఏం చెప్పలేం, దానికి పేరు లేదు, దానికి పేరు లేదు. అర్థమవుతుందా ఏమమ్మ గారు? మీకు కొంచెం అర్థం కావాలంటే కష్టమవుతుంది. ఇది పెట్టుకొని మళ్ళీ ఇది పెట్టుకొని మీరు బాగా 4-5 సార్లు వింటే కానీ మీకు అర్థం కాదు.
ఇప్పుడు మీరేం చేస్తారు, మీ పరిస్థితి ఏంటంటే వేరే విషయాలన్నీ ఉన్నాయండి మనసులో, మనసులో వేరే విషయాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ విషయాలు గుర్తొస్తుంటాయి,
కంపేర్ చేస్తుంటే
ఆ విషయాలు గుర్తొస్తుంటాయి. నేను అందుకని ఏం చెప్తానంటే ఆ విషయాలు వారగా పెట్టు, ఆ విషయాలు ముందు వారగా పెట్టాలి. ఎందుకంటే మీరు ఆ విషయాలను వారగా పెట్టలేదని అనుకోండి, నేను చెప్పేది నీ బుర్రకు పట్టదు.
లోపల యుద్ధం జరుగుతుంది.
నీవు యుద్ధం చేసుకుంటావు అంటే నేను చెప్పేది నీకేం అర్థమవుతుంది? నువ్వు అది ఎప్పుడు చేయాలి తెలిసినా, నా క్లాస్ అయిపోయిన తరువాత, అప్పుడు నిర్మలంగా కూర్చొని ఈ స్వామి ఇది చెప్పినాడు, నా మనస్సులో ఇది ఉంది, దీన్ని ఇప్పుడు నువ్వు బ్యారేజ్ చేసుకో, అప్పుడు నీకు ఒక ఇది వస్తుంది, దాన్ని నా దగ్గర తీసుకురా.
డౌట్
అవును, నీ అంతట నువ్వు కంక్లూషన్కి రాగలిగి నేను చెప్పిన విధానంలో కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఓకే. ఒకవేళ లేదని అనుకోండి, ఇదేందో వేరుగా ఉందే అని నీకు అనిపిస్తే అప్పుడు నువ్వు నా దగ్గర తీసుకురా, దానికి నేను క్లారిఫై చేస్తా. అర్థమవుతుంది? అట్లా లేకుండా మీ మనస్సులో ఉండేటువంటివి ఇంతవరకు ఎంతకాలం నుంచి సంపాదించి పెట్టినారు మనస్సులో, ఏంటేంటో సంపాదించి పెట్టినారు చూడండి. దానిని ఏమంటారంటే దానిని వివేకమని అనుకుంటున్నారు అందరూ, అది విజ్ఞానమని అనుకుంటున్నారు అందరూ. అది లౌకికంగా ఉండేటువంటి జ్ఞానము, అది లౌకిక జ్ఞానము. మనస్సు చేత పొందేది ఏది ఉందో అది లౌకిక జ్ఞానము. ఏమండి, మనస్సు చేత పొందేది లౌకిక జ్ఞానం. మనస్సును కూడా గుర్తిస్తూ ఉన్నదే, మనస్సును కూడా గుర్తిస్తూ ఉన్నదే అది ఏది ఉందో అది నిజమైనటువంటి దాన్ని ఇప్పుడు కావాలంటే జ్ఞానమని శాస్త్రం పేరు పెట్టింది. దానిని జ్ఞానము, అది జ్ఞానం, అది నిజమైన జ్ఞానం. అది జ్ఞానం కూడా కాదు, దానిని గురించి చెప్తున్నాం కాబట్టి దానికి సంబంధించి మీకు జ్ఞానము అని ఈ లోకంలో ఉండే వాటిని మీరు జ్ఞానం అని అంటున్నారు కాబట్టి ఏదో ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది కదా ఇక్కడ. ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్ దాన్ని ఏమన్నారంటే ఇంగ్లీష్లో అయితే విజ్డమ్ అని అన్నారు. అది విజ్డమ్, ఇది నాలెడ్జ్. మనస్సు చేత కలిగేటువంటిదంతా నాలెడ్జ్, సహజంగా ఉండేటువంటిది విజ్డమ్. విజ్డమ్ అంటే అందుకే నేను దీన్ని చెప్పడానికి ట్రై చేస్తున్నా. దీన్ని చెప్పడానికి ట్రై ఏంటంటే సాయంకాలం కూడా మళ్ళీ ఇదే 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 టాపిక్ వస్తుంది. సాయంకాలం ఇదే టాపికే, రాత్రి కూడా ఇదే టాపిక్. ఇంకా నాకు రాత్రి కూడా చెప్పాలంటే నిన్న సాయంకాలం చెప్పిన దాన్ని రాత్రి కూడా టాపిక్ చెప్పాల్సి వచ్చింది. కొద్దిగా నాకే కొద్దిగా ఇబ్బంది అయింది. అంటే అది ఎట్లా చెప్పాలనేటువంటిది నిన్న చెప్పినాం కదా అనేటువంటిది దాన్ని చెప్పేదానికి లేదు, అట్లని చెప్పకుండా ఉండేదానికి లేదు. అందువల్ల నేను సాయంకాలం నిన్న రాత్రి నిలిపేసి ఈరోజు మళ్ళీ రాత్రికి నేను మళ్ళీ కొద్దిగా వీళ్ళకి ఎట్లా చెప్పాలి అనేటువంటి కన్ఫ్యూజన్తో నేను నిలిపేసిన రాత్రి. బాగా బాగా చూసుకోండి. అంటే ఇప్పుడు ఏంటంటే నీ మనస్సులో ఏది ఉందో, నీ మనస్సులో ఏది ఉందో మనస్సు చేత తెలియబడతా ఉండేదంతా కూడా మానసిక జ్ఞానం. మనస్సు చేత తెలుసుకునేదంతా మానసిక జ్ఞానం. మనస్సును కూడా తెలుసుకునేటువంటిదేదో అది
విజ్ఞానం
దానిని వివేక జ్ఞానం. లేదంటే దాన్ని ఒక పని చేయండి, దాన్ని ఒక పేరు పెడదాం, దానికి ఆత్మజ్ఞానం అని మనం పేరు పెట్టుకుందాం. మహర్షులు కూడా అదే పేరు పెట్టినారు, దానికి ఆత్మజ్ఞానం అని పేరు పెట్టారు. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఆత్మజ్ఞానం అనేది కూడా మనస్సులో జ్ఞానం అని పేరు పెట్టేశారు. నాకు వస్తా ఉండేటువంటి తలకాయ నొప్పి అంతా ఏంటంటే, మీరు ఆత్మజ్ఞానము అనే మాట ఇప్పుడు జీవాత్మ అని అన్నాడు నిన్న వీరు. నేను జీవాత్మ అని అంటే ఏంటంటే జీవాత్మ అనేటువంటిది మనసులోది, జీవాత్మ అనేది మనసులోది కదా. నేను జీవాత్మ వద్దు, నిలుపు, ఇప్పుడు నిలుపు, ఎందుకంటే టాపిక్ డైవర్షన్ వస్తుంది. ఇప్పుడు జీవాత్మ అంటే మనసులో ఉండేది, కానీ మనసులో ఉండేదా కాదు అది. ఆత్మ అనేది ఇప్పుడు దేన్ని తీసుకొచ్చాను నేను?
బయట ఉన్నది.
మనస్సుకు వెనకాల ఉండేటువంటిది. మనస్సును ఎంత ఇది చూడు ఉంది.
ఉంది స్వామి, ఉంది.
ఈడ ఏమైపోయిందంటే
ఎండ.
ఆ ఎండ దానికి
ఈ ఎండ దాని మీద పడి
కొంచెం వెనక్కి లైట్ కూడా ఆపుతాను.
ఆర్పండి, ఆర్పెట్టట్లేదు. ఎందుకంటే
లైట్ ఇక్కడ లైట్ కొంచెం ఆపితే
అవన్నీ చెప్పి అయిపోయింది తప్ప మాకు ఎన్నిసార్లు జరుపుకుంటూ ఉంటాం మేము ఇక్కడికి అక్కడికి. ఆ లైట్ కూడా ఆఫ్ చేసేయండి సార్ ఇప్పుడు.
దాని
సరే ఉన్నిల్లండి, అది అక్కడ.
అక్కడ.
సరే, ఇప్పుడు ఏంటంటే ఆత్మజ్ఞానం అనేటువంటిది మనస్సులో ఉండేది కాదు. ఆత్మజ్ఞానం అనేది మనసులో ఉండేది కాదు.
మనసులో ఉండదు.
ఇప్పుడు ఈ మనస్సు అనేది ఉంది చూడండి, ఈ మనస్సు ఉంది కదా. ఇప్పుడు మీరున్నారు కదా, మీరు కూర్చొని ఉన్నారు కదా, శరీరముతో ఉన్నారు కదా,
శరీరంతో
గాలి తీసుకుంటూ వదులుతూ ఉన్నారు కదా, మనసుతో ఆలోచిస్తున్నారు కదా. ఇప్పుడు మనస్సు ఆలోచించేదానికి, ప్రాణము తీసుకునేదానికి, శరీరము నిలబడి ఉండేదానికి మీరు ఒక్కసారి గమనించండి, గమనించండి. ఏమి తెలుసా? శరీరము ఉంది కదా, శరీరం ఉంది కదా, ఇప్పుడు తెలుస్తూ ఉంది కదా. ఎవరికి తెలుస్తుంది?
నాకే తెలుస్తుంది.
నాకంటే
అంటే మనస్సుకు తెలుస్తుంది, ప్రాణానికి తెలుస్తుంది,
నువ్వు నోటితో చెప్తే, దాన్ని వ్యక్తపరిస్తే మీరు గుర్తించాలని చెప్తున్నా, గుర్తించాలని. ఎందుకంటే అది శబ్దం చేత చెప్పడానికి వీలు కాదు. శబ్దం చేత చెప్పడానికి వీలు కాకుండా నీ అంతట నీకు తెలుస్తూ ఉందా లేదా?
తెలుస్తుంది.
నీ అంతట నీకు తెలుస్తూ ఉంది కదా. ఏం తెలుస్తూ ఉంది? శరీరం ఉంది.
ఉంది.
మనసుతో చెప్పొద్దు.
శ్వాస తీసుకుంటున్నాను
శ్వాస తీసుకుంటున్నాను, అది కూడా తెలుస్తూ ఉంది కదా.
తెలుస్తుంది.
చెప్పితే మనస్సు అవుతుంది, చెప్పితే మనస్సు అవుతుంది. మీరు చెప్పొద్దు అని అంటున్నా అందుకనే. ఇప్పుడు శరీరం ఉందా లేదా నీ అంత చూసుకో. నువ్వు గమన కూర్చొని కండ్లు తెరుచుకొనే చూడొచ్చు, కండ్లు మూసుకొని చూడొచ్చు. కండ్లు తెరుచుకొని చూసేది, కండ్లు తెరుచుకొని గుర్తించేది వీలు కాకపోతే కళ్ళు మూసుకొని చూడొచ్చు. ఏమండి, ఇప్పుడు కళ్ళు తెరుచుకొనే నేనున్నాను, నేనుండాను నువ్వు అనుకునేది కాదు. నేనుండాను అని నువ్వు అనుకోకపోయినా ఉండవా లేదా? నేనుండాను అని నువ్వు అనుకుంటే ఉండవా?
అనుకోకపోయినా ఉన్నా.
అనుకోకపోయినా ఉన్నావు కదా. నువ్వు అనుకుంటూ ఉండేది మనస్సు.
అనుకోలేదు.
God is not
వినప్ప ఇప్పుడు నేనున్నాను అని నువ్వు అనుకున్నావనుకో, అది మనస్సు అయ్యింది. నేనున్నాను అని అనుకుంటేనే నువ్వు ఉండవా?
అనుకోకపోయినా ఉన్నాను.
నేనున్నానని అనుకోకపోయినా ఉన్నాను, నేను అనుకోకపోయినా ఉన్నాను అనే విషయం నాకు తెలుస్తుందా లేదా? అది మనసుకు కాదు తెలుస్తూ ఉండేది, అది తెలుస్తున్నది మనసుకు కాదు. తర్వాత ఈ శ్వాస తీసుకుంటూ వదులుతున్నాం కదా, నువ్వు తీసుకుంటున్నావా శ్వాస పోయి వస్తూ ఉందా?
తనకు తానుగా వచ్చిపోతుంది.
దానికి అదే పోతా ఉంది.
శ్వాస పోతుంది వస్తుంది, ఇది తెలుస్తూ ఉందా లేదా? ఇది ఎవరికి తెలుస్తూ ఉంది? మనసుకు కాదు.
కళ్ళు మూసుకుని అలా చూస్తే అసలు శరీరం కూడా ఉంది లేదా అన్నట్లుగా ఉంది. శ్వాస తన మట్టుకు తాను ఆడుతూ ఉంది. ఏదో అలా జరుగుతున్నట్లు అనిపిస్తుంది.
ఓకే, అదన్నీ తెలుస్తుందిగా. అదన్నీ ఏది తెలుస్తూ ఉందో, ఇదంతా ఎవరికి తెలుస్తూ ఉందో అది ఉందే, అది జ్ఞానమా లేకపోతే ఉందా లేదా అని చెప్పడానికి వీలవుతుందా?
జ్ఞానం
అది చెప్పడానికి వీలు కాదు, కానీ ఉంది. చెప్పడానికి వీలు కాదు, కానీ ఉందిగా.
ఉంది.
చెప్పడానికి వీలు కాకుండా ఉండి ఇవన్నింటినీ గుర్తిస్తూ ఉన్నది, ఇవన్నీ గుర్తిస్తున్నది, అవునా?
గుర్తిస్తున్నాను. అవును.
అది గుర్తిస్తూ ఉందే.
అవును.
ఆ గుర్తించే సామర్థ్యం ఏది ఉందో అది ఆత్మ. దానికి పెట్టిన పేరు ఆత్మ. అది నేను. అర్థమవుతుందా? ఇప్పుడు దాని ఆధారముతో శరీరం అనేటువంటిది కూడా,
నిలబడింది.
అవును, దాని ఆధారముతో శరీరం ఇప్పుడు ఉంది. దాని ఆధారముతో ప్రాణం కూడా ఆడుతూ ఉంది. దాని ఆధారంతో మనస్సు కూడా పనిచేసి మనసు తెలుసుకుంటూ ఉంది. దాని ఆధారంతో మనసు తెలుసుకుంటూ ఉంది. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి తెలిసిన, ఈ మూడింటిని కాదని, దేన్ని శరీరాన్ని, ప్రాణాన్ని, మనస్సుని మూడింటిని కాదని, ఈ మూడింటికి ఆధారంగా ఏది ఉందో దానిని గురించి ఇప్పుడు మనం ఇక్కడ విచారం చేస్తూ ఉండేది.
తెలుస్తుంది.
ఏమన్నా నేను చెప్తా ఉండే టాపిక్, నేను దేనిపైన బాణం ఎక్కుపట్టుచున్నానో అది మీకేమైనా మీ మనస్సును కూడా అటువైపు ఏమైనా మరల్చుచున్నారా?
ముందే చెప్తాం.
ఆత్మ బయటకు వచ్చింది, ఆత్మ బయటకు వచ్చింది.
అర్థమైంది స్వామి.
ఇప్పుడు ఆధారం ఏదుంది అని అంటే కదా ఏదో యోచన చేస్తాడు, ఆత్మ వచ్చేసింది, అదే ఆధారం అని తెలిసిపోయింది. ఇంక దాని గురించి యోచన ఇంకేదుంది?
దాని గురించి నువ్వు ఆలోచన చేసేది ఏం లేదబ్బా. నువ్వు ఆలోచన చేస్తే అది తెలుస్తుందా? నువ్వు ఆలోచన చేస్తే తెలిసేది కాదు అది,
తెలుసుకుంటే తెలుసు.
తెలుసుకుంటే తెలిసేది కూడా కాదు. అది ఉంది, అది ఉందని నీకు తెలియాలంటే నువ్వు అలాగే ఉంటే నీకు తెలుస్తుంది అది. నువ్వు అలా ఉంటే నీకు అలా తెలుస్తుంది. నువ్వు అలా ఉంటే అని అంటే ఏం తెలుసా? ఇప్పుడు శరీరం కూడా సైలెంట్గా ఉంటుంది, ప్రాణం కూడా సైలెంట్గా దాని పని ఏదో అది చేస్తూ ఉంటుంది. మనస్సు కూడా ఏమైపోయింది తెలిసిన అప్పుడు
సైలెంట్ అయిపోతుంది.
మనస్సు సైలెంట్ అయిపోతుంది. మనస్సు సైలెంట్ అయిపోతే ఓ ఇప్పుడు అది ఉంది అనేది తెలుస్తుంది. ప్రాణం పాటికి ప్రాణం జరుగుతూ ఉంటుంది, శరీరం పాటికి శరీరం ఉంది. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఇనుప కడ్డీని పట్టుకున్నాం. అది వేడిగా ఉంటుందా?
కాదు.
ఇనుప కడ్డీ వేడిగా లేదు, ఇనుప కడ్డీ వేడిగా లేదు. ఇక్కడ అగ్ని మండుతూ ఉంది, అగ్ని మండుతూ ఉంది, అగ్ని వేడిగా ఉంటుంది, అవునా? ఈ ఇనుప కడ్డీ ఎట్లుంది ఇప్పుడు పట్టుకుంటే?
చల్లగాను చల్లగాను
ఇనుప కడ్డీ పట్టుకున్నావు ఇప్పుడు, ఇప్పుడు ఎట్లుంది?
చల్లగాను
చల్లగా ఉంది, అవునా? దీన్ని ఇట్లా వంచితే ఏమన్నా వంగుతుందా? వంగదు. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టినావంటే అగ్గిలో పెట్టినావు. అగ్గిలో పెడితే ఏమవుతుంది?
వేడి
ఆ అగ్ని ప్రభావము ఆ కడ్డీ మీద పడుతుందా? ఇప్పుడు నీ శరీరాన్ని, నీ ప్రాణాన్ని, నీ మనస్సుని మూడింటిని ఒక కడ్డీ అనుకో. బాగా అర్థం చేసుకోండి. నీ శరీరం,
మనసు
నీ ప్రాణం, నీ మనస్సు మూడు కడ్డీ అనుకో.
ఒక కడ్డీ.
ఈ కడ్డీని, ఇవి నిజంగా ఒరిజినల్గా ఏంటంటే ఇవంతా ఇనుప కడ్డీ లాంటిది. ఇనుప కడ్డీ ఏమన్నా పనిచేస్తుంది? అది ఏం పనిచేయదు, వంగితే వంగదు. అట్లాగే ఈ శరీరం కూడా జడం.
ప్రాణం కూడా జడం, మనస్సు కూడా జడం. కానీ అయిపోయినట్లుంది చూడు. సరే, ఇదే దీన్ని తీసుకెళ్ళి అగ్నిలో పెట్టినాం, కడ్డీని తీసుకుని వెళ్ళి అగ్నిలో పెట్టినాం. అగ్ని స్పర్శ దానికి తగిలిన వెంటనే ఈ కడ్డీలో మార్పులు వస్తాయి రావా? ఈ కడ్డీలో మార్పులు వస్తున్నాయి, దేని నుంచి వచ్చింది? ఈ వేడంతా ఈ కడ్డీలోకి ప్రవహించింది, అవునా? వేడి కడ్డీలోకి ప్రవహించిన వెంటనే ఈ ఇనుప కడ్డీ ఒక కలర్గా ఉన్నింది, ఎర్రగా మారుతుంది. ఎర్రగా మారుతుందా? పట్టుకుంటే వేడి వస్తుంది, వంచితే వంగుతుంది. ఈ వంగే సామర్థ్యము దేని వల్ల వచ్చింది? అగ్ని వల్ల వచ్చింది. వేడి దేని వల్ల వచ్చింది? అగ్ని వల్ల వచ్చింది. ఎర్రదనం దేని వల్ల వచ్చింది? అగ్ని వల్ల వచ్చింది. కానీ మనమేమనుకుంటున్నామంటే ఆ కడ్డీని వారగా తీసుకొని ఈ కడ్డీకి వేడిదనం ఉంది, ఈ కడ్డీ వంగతా ఉంది, ఈ కడ్డీ కాలుస్తా ఉంది అని అంటా ఉంటాం. అర్థమవుతుందా?
అర్థమైంది సార్.
ఇప్పుడు ఈ శరీరం, ఈ ప్రాణం, ఈ మనస్సు ఆలోచిస్తుంది కదా. మనస్సు ఆలోచిస్తూ ఉండేది దేని వలన అంటే ఆ అగ్నిని ఆత్మతో పెట్టండి. ఇప్పుడు అగ్ని అంటే ఏమి? ఆత్మ. ఇక్కడ అగ్ని అనేది మనకు తెలుస్తూ ఉంది, ఇక్కడ ఆత్మ అనేటువంటిది మనకు తెలియదు. ఆత్మ అనేది తెలియదు. మీకు జ్ఞానం అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు మనసుతో చెప్తా ఉండేది జ్ఞానం అంటే విషయాన్ని గురించి ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు కదా. ఆ ఎక్స్ప్రెస్ చేసే సామర్థ్యం మనస్సుకుందా?
మనసుకు లేదు,
మనసుకు నిజంగా లేదు. కానీ దీనికి ఆ సామర్థ్యం వచ్చింది. ఇప్పుడు దేని వలన వచ్చింది?
ఆత్మ
ఆ వెనకాలుండేటువంటి దాని వలన వచ్చింది. ఈ ప్రాణం తీసుకోవడం విడిచిపెట్టడం జరుగుతుంది కదా, అది దేని వల్ల వచ్చింది?
వెనకాల
దాని వల్ల వచ్చింది. ఈ శరీరం ఉంది అని తెలుస్తుంది కదా, అది దేని వల్ల వచ్చింది?
దాని వెనకాల ఉండే దాని
దానివల్ల వచ్చింది. ఇప్పుడు మీరు ఫీల్ కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు కడ్డీని తీసుకెళ్ళి అగ్నిలో పెట్టినాం కదా, కడ్డీని తీసుకెళ్ళి అగ్నిలో పెట్టినాం. కడ్డీని అగ్నిలో పెట్టకముందు ఎలా ఉంది, కడ్డీని అగ్నిలో పెట్టిన తర్వాత ఎలా ఉంది, రెండింటికి తేడా తెలుస్తుంది కదా, తెలుస్తుంది కదా. అలాగే మీరుండే పరిస్థితిని, మీ శరీరాన్ని, మీ ప్రాణాన్ని, మీ మనస్సును, మూడింటిని, శరీరము, మనస్సు, ప్రాణం మూడు, ఇవి జడమా చేతనమా? జడం, అవునా? శరీరం జడం, ప్రాణం జడం, మనస్ జడం. ఈ మూడు జడమే, మూడు జడమే. కానీ ఇప్పుడు అవేమవుతున్నాయి? పనిచేస్తున్నాయి, పనిచేస్తున్నాయి కదా. ఎవరి వలన పనిచేస్తున్నాయి?
వెనకాల ఉండే
అంటే ఇప్పుడు దీన్ని తీసుకొని ఎక్కడ పెట్టినామంటే కడ్డీని తీసుకెళ్ళి అగ్నిలో పెట్టినట్లుగా ఇప్పుడు ఇది ఎక్కడుంది? ఇది వెనకాల అనేటువంటిది ఇప్పుడు వద్దు, ఇప్పుడు అంతా ఉంది అది. ఇప్పుడు నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంది కదా అది, దానిలో నువ్వు పెట్టుండవు ఇప్పుడు. అది దాన్ని ఏమనాలంటే ఇంకా మీరు దాన్ని ఒక్కటే ఒకటి చెప్పచ్చు, అది ఉనికి అని చెప్పచ్చు. అదేమిటది? ఉనికి. అంటే ఉనికి అని అంటే ఏమి?
అది తెలియజేసేది అంటే
కనిపిస్తా కనిపిస్తున్నది.
అన్నింటికీ అదే ఉనికి, అన్నింటికీ అదే ఆధారం. ఇది ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడ ఉంటుంది, కొంతసేపటికి ఎక్కడో పోతుంది, ఇది ఇక్కడ ఉంటుంది, ఎక్కడో పోతుంది, ఎక్కడో పోతుంది, మళ్ళీ ఎక్కడ పోతుంది. ఈ మనస్సు కూడా ఒకసారి ఏదో ఆలోచన చేస్తుంది, ఇంకోసారి ఇంకోటి ఏందో వస్తుంది. అంటే మనసులో ఇవి విషయాలు మారిపోతూ ఉంటాయి, కానీ ఆ ఉనికి మాత్రం ఎప్పుడూ ఉంటుంది, చెక్కు చెదరదు. అర్థమవుతుందా? ఈ మనస్సులో కూడా కాలం అనేటువంటిది మనసులో వస్తుంది, ఆ ఉనికిలో కాలం వస్తుందా?
ఉనికిలో కాలం రాదు,
ఉనికిలో కాలం లేదు, ఉనికిలో కాలాతీతం. మనస్సులో కాలం ఉంది, మనస్సులో విషయాలు ఉన్నాయి, ఆ ఉనికిలో విషయాలు లేవు.
విషయాలు ఉండవు.
ఉనికిలో విషయాలు లేవు, మనస్సులో విషయాలు ఉన్నాయి. మనస్సు ఆలోచన చేస్తుంది, ఉనికి ఆలోచించదు. ప్రాణము ఉనికి వలన పనిచేస్తుంది.
ఉంది ఉంది.
ప్రాణము ఉనికి వలన పనిచేస్తుంది. దేహము ఇప్పుడు ఉంది, దేహం ఉందని దేహానికే తెలీదు. నీ కాలు ఎప్పుడన్నా నేను ఉండానని నీకు చెప్పిందా?
లేదు.
పోనీ నీ పాటికి నువ్వు చూసుకో, చెయ్యి ఉందని నీకు చెప్తా ఉందా?
లేదు.
పోనీ కన్ను ఎప్పుడన్నా కన్ను నేను ఉండానని చెప్పిందా?
లేదు.
కన్ను ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు చూడడం ప్రారంభిస్తేనే తెలుస్తుంది, కన్ను ఉంది అని తెలుస్తుంది. అవునా? కన్ను ఉంది అని తెలుస్తుంది,
ఉంది ఉంది.
కన్ను ఉంది అని తెలుస్తుంది. కన్ను ఉంది అని తెలియాలంటే కంటిలో ఆ ఉనికి వస్తూ ఉంది. కంటిలో ఆ ఉనికి యొక్క ప్రభావము పనిచేస్తూ ఉంది కాబట్టి కన్ను పనిచేస్తూ ఉందని తెలుస్తూ ఉంది.
ఉంది సార్.
అవునా కదండి? ప్రాణం అంటే ఏం తెలుసా? నీలో కదలికలు ఉన్నాయి చూడండి, నీలో కదలికలు, నువ్వు చేసే పనులు, నువ్వు ఏమన్నా చేయండి, అదంతా చేస్తానేది ప్రాణం. అదంతా ప్రాణం.
మీరు ప్రాణం అంటే ఊరికి పోయి వస్తూ ఉండేదే ప్రాణం అని అనుకోవద్దు, అది శ్వాస.
అది శ్వాస.
ప్రాణం అంటే ఈ లోపలికి వెళ్ళి వస్తూ నీ శరీరము ద్వారా క్రియలన్నింటినీ చేపిస్తూ ఉన్నటువంటిది ప్రాణశక్తి. దాన్ని ప్రాణం అని అంటారు. ఇది ప్రాణం. ఈ ప్రాణం ఇప్పుడు ఎట్లుంది? ఆ వెనకాలుండేటువంటి ఉనికితో, ఇప్పుడు ప్రాణం పనిచేస్తూ ఉంది. వెనకాలండేటువంటి ఉనికితో ఈ మనస్సు పనిచేస్తూ ఉంది. అందరూ ఏమైపోయినారంటే ఆ ఉనికిని పట్టించుకోవట్లేదు, వెనకాల ఉండే ఉనికిని పట్టించుకోవట్లేదు, ఈ శరీరాన్ని పట్టించుకుంటున్నారు, ఈ ప్రాణాన్ని చేసే పనులను పట్టించుకుంటున్నారు, ఈ మనస్సుతో ఆలోచించేదాన్ని పట్టించుకుంటున్నారు. అందరి దృష్టి ఏంటంటే ముందరికే ఉంది, కానీ ఇవన్నీ దేని వలన పనిచేస్తున్నాయి అనేది లేదు,
అంటే ఇంతవరకు దానికోసం ఆలోచించవలసిన అవసరం రాలేదు, ఆలోచించే పరిస్థితి రాలేదు.
ఆలోచించలేదు.
లేదు.
కారణం ఏం తెలుసా?
అదంతా
మీకు తెలుసుకోవాలని ఉంది కాబట్టి గుడికి పోయారు, మీకు తెలుసుకోవాలని ఉంది కాబట్టే దేవుణ్ణి పేరు చెప్పి చేశారు, మీకు తెలుసుకోవాలని ఉందనే దాన ధర్మాలు చేశారు, మీకు తెలుసుకోవాలని ఉందే యజ్ఞయాగాది క్రమాలు, యజ్ఞయాగాది క్రతువులు చేశారు, మీకు తెలుసుకోవాలని ఉంది కాబట్టి భగవద్గీత పారాయణం చేశారు, మీకు తెలుసుకోవాలని ఉంది కాబట్టి ఏ సాధువులో ఎవరో మహాత్ములు వస్తే వాళ్ళని సేవించినారు. ఇవంతా చేశారంటే మీరేం ఊరికే చేయలేదు, అదేదో ఉంది గొప్పది ఉంది అని తెలుసుకోవాలనే దృష్టితోనే మీరు చేశారు. అయితే అవన్నీ కొంత కొంత ప్రయత్నమే కానీ పూర్తి ప్రయత్నం కాలేదు. అది కొంత కొంత ప్రయత్నమే కానీ పూర్తి ప్రయత్నమైనదా? ఎందుకంటే ఆ కొంత కొంత ప్రయత్నముతో, చేస్తూ ఏం చేశారంటే ఇంతే కదా అని మీరే డెసిషన్కి వచ్చేసారు. మీరే నిర్ణయం ఏమంటే, మీ మనస్సులో మీరు చేసుకునే నిర్ణయం ఏమిటంటే ఇది సరిపోతుంది, ఇదే దేవుడు, ఇదే దేవుడు అని మీరు అనుకున్నారు. పైగా చెప్పే వాళ్ళు కూడా మీకు అలాగే చెప్పినారు. మీకు ఎప్పుడైనా ఇది ఈ ఉనికి ఇదయ్యా ఉన్నటువంటి సత్యం అని ఎవరైనా చెప్పారా?